సంవత్సరం గట్టిగా రెండు చేతులు పైకి ఇలా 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 పోనీ ప్రత్యేక ఇచ్చాడు అని అడుగుతా ఉన్నాను మరి ఇలాంటి వ్యక్తిని నమ్ముతారా ఇలాంటి వ్యక్తిని నమ్ముతారా గట్టిగా రెండు చేతులు పైకి ఎత్తాలి ఇలా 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 ఇప్పుడు ఏమంటా ఉన్నారు ఇదే ముగ్గురు ఇప్పుడు ఇదే ముగ్గురు ఏమంటా ఉన్నారు ఇప్పుడు ఇదే ముగ్గురు మళ్ళీ ప్రజలను మోసం చేసేందుకు ఈరోజు సూపర్ సిక్స్ అంటా ఉన్నారు అప్పట్లో ముఖ్యమైన హామీలు అన్నారు ఇప్పుడు సూపర్ సిక్స్ అట సూపర్ సెవెన్ అట ఇంటింటికి కేజీ బంగారం అట నమ్ముతారా ఇంటింటికి బెంజ్ కార్ కోరిస్తారట నమ్ముతారా రెండు చేతులు పైకించాలి ఇలా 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 వాలంటీర్లు మళ్ళీ మీ ఇంటికే రావాలన్నా పేదవాడి భవిష్యత్ మారాలన్నా పథకాలన్నీ కొనసాగాలన్నా అవి నేరుగా మీ ఇంటికే రావాలన్నా లంచాలు వివక్ష లేని పాలన జరగాలన్నా మన పిల్లలు మన బడులు మన చదువులు బాగుపడాలన్నా మన వ్యవసాయము మన హాస్పిటల్ మెరుగుపడాలన్నా ప్రతి ఒక్కరూ కూడా ఏం చేయాలి ప్రతి ఒక్కరూ కూడా రెండు బటన్లు మీద నొక్కాలి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు ఎంపీ స్థానాలు ఇరవై ఐదుకు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు తగ్గేందుకే లేదు సిద్ధమేనా మన గుర్తు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా మన గుర్తు ఎక్కడో ఇక్కడో ఎక్కడో తెలియని వాళ్ళు ఎవరైనా మన గుర్తు ఫ్యాను గుర్తు ప్రతి అన్నకు చెప్తా ఉన్నాను అన్న మన గుర్తు ఫ్యాను అక్క మన గుర్తు ఫ్యాను చలి మన గుర్తు ఫ్యాన్ తల్లి ప్రతి అవ్వకు చెప్తా ఉన్నాను మన మన గుర్తు గుర్తు తాత గుర్తు ఫ్యాను మంచి చేసిన ఈ ఫ్యాన్ ఎక్కడ ఉండాలి ఇంట్లోనే ఉండాలి చెడు చేసిన సైకిల్ ఎక్కడ ఉండాలి ఇంటి బయటే ఉండాలి తాగేసిన టీ గ్లాస్ ఎక్కడ ఉండాలి సిగ్గులో ఉండాలి మీ చల్లని దీవెనులు ఆశిస్సులు ఈరోజు మన పార్టీ తరఫున మన ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబెడతా ఉన్నాడు మన పార్టీ తరఫున నిలబడతా ఉన్నాడు వేన నిలబడతా ఉన్నాడు మన పార్టీ తరఫున మంచివాడు సౌమ్యుడు